నమస్తే గురుగారు.
నమస్తే అండి.
సార్, మీ పేరు, మన అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి మీరు చెప్పగలరు సార్?
అలాగే, నా పేరు చంద్రశేఖరరావు అండి. మనం పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం అచ్చంపేట గ్రామంలో ఉన్నామండి.
పల్నాడు డిస్టిక్.
పల్నాడు జిల్లా.
ఇది సత్తెనపల్లి నుంచి ఒక 20 వస్తుందా?
30 వస్తుందండి.
సత్తెనపల్లి నుంచి ఒక 30, కోసూరు నుంచి ఒక 10 కిలోమీటర్లు.
30 కిలో ఒక 10 వస్తుంది.
సార్, ఈ Dairy Farm అనేది చాలా కష్టంతో కూడిన పని ఇది.
అవునండి,
సో నేను చూసిన వాళ్ళల్లో మీరు 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అంటే ఒక Dairy Farm ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. సో మీది ఇది 2వ సంవత్సరం పూర్తయింది అనేసి చెప్తున్నారు మీరు ఇప్పుడు. సో Dairy Farm అనేది మీ ఆలోచనకి ప్రాక్టికల్కి ఎలా ఉంది సార్? మీరు ఫస్ట్ మీ ఎక్స్పీరియన్సే మాట్లాడుకుందాం.
తప్పకుండా. ప్రాక్టికల్ వేరు అండి, థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. ఇక్కడ థియరీ అంటే ఈ వీడియోస్ ఇవి చూసి ఎలాంటి అనుభవం లేకుండా వచ్చేవాళ్ళు థియరిటికల్గా వస్తారు. వాళ్ళు ఏంటంటే పేరెంట్స్ ఎక్కడ ఉంటారు, ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఉండొచ్చు, ఏదో పెట్టి మెయింటైన్ చేద్దాం, ప్రాఫిట్స్ తీసుకుందాం అనే ఆలోచనతో వస్తుంటారు. వాళ్ళు తొందరగా ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే నేనేంటంటే నాకు ఈ Dairy అంటే Dairy Farm అని కాకుండా మొదటి నుంచి వ్యవసాయం ఉంది. మనకి వ్యవసాయం చేసేవాళ్ళం, గేదెలు ఉండేవి కాబట్టి వాటిని ఎట్లా మేపాలి ఏంటి అనేది మనకు ఒక ఐడియా ఉంది. దాదాపు నాకు 10 years 11 years కాడ నుంచి ఈ గేదెలతో అటాచ్మెంట్ ఉంది నాకు. కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకున్నాను నేను.
అప్పటికి కూడా మీరు 10 సంవత్సరాల అనుభవం ఉంది. సో అలా చూడడం మీరు ఇలాగా ఒక షెడ్ పెట్టేసి దీంట్లో ఒక 20-30 గేదెలు పెట్టి దీనికోసంగా gaddi పెట్టి ఇలా వర్కర్స్ తోటి చేయడం అనుకున్న దానికి ఇప్పటికి ఎంత డిఫరెంట్ ఉందనేసి అనుకుంటున్నారు పర్సంటేజ్?
ఖచ్చితంగా తేడా ఉంటుంది. మనం చేసుకున్న దానికి వీళ్ళ చేత చేపించే వాటికి తేడా ఉంటుంది. మనం చేస్తేనేమో ఖర్చు ఉండదు. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఒక ముగ్గురు నలుగురు ఉండి చేసుకుంటే అమౌంట్ ఎక్కువ మిగులుతుంది. అలా లేనప్పుడు, చేయలేనప్పుడు వర్కర్స్ని పెట్టుకోవాలి. వాళ్ళు రకరకాల రేట్లలో ఉంటారు వర్కర్స్ అనేవాళ్ళు. ఈ పనికింత ఈ పనికింత అని ఉంటుంది. అప్పుడు ఏమైందంటే ప్రాఫిట్ తగ్గిద్ది మనకి. మనం చేసుకుంటే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది, వీళ్ళ చేత చేపిస్తే ప్రాఫిట్ తగ్గిపోద్ది మనకి. అది Dairyలో నేను గమనించాను.
సో ప్రాఫిట్ గురించే స్టార్టింగ్ అదే ఎత్తారు మీరు. సో దాని సబ్జెక్ట్లోనే మాట్లాడదాం సార్. ఇప్పుడు మన దగ్గర ఎన్ని జీవాలు ఉన్నాయి, అంటే ఎన్ని గేదెలు ఉన్నాయి, దానికి సంబంధించి మీరు ఎన్ని ఎకరాల వరకు గ్రీన్ grass అనేది పచ్చిగడ్డి అనేది నాటున్నారండి?
నా దగ్గర పెద్ద గేదెలు వచ్చేప్పటి 27 ఉన్నాయండి. చిన్నవి ఒక 18 20 అట్లా ఉన్నాయి. మొత్తం ఒక 45 అరౌండ్ అట్లా ఉంటాయి. దీనికి సంబంధించి వర్కర్స్ని ఇద్దరినే పెట్టాను నేను. తర్వాత గడ్డి వచ్చేపాటికి నాకు మొత్తం 5 ఎకరాలు ఉందండి ఇక్కడ.
ఇదే ఎకరన్నర కనిపిస్తుంది.
చూసాను.
ఆ పక్కన ఒక 3.5 ఎకర్స్ ఉంది. అది దానికి కొంచెం వాటర్ ఫెసిలిటీ తక్కువ ఉండేపాటికి అది వర్షాకాలం అంటే డిసెంబర్ జనవరి వరకే అక్కడ గడ్డి లభిస్తుంది. ఆ తర్వాత మొత్తం దీని మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఏదైనా ఒక 5 ఎకరాలు నికరం ఉంటేనే మనం ఈ పశువులు మేపగలుగుతాం.
30 గేదెలకి 5 ఎకరాల పచ్చిగడ్డి రూపంలో మీరు నాటి ఉన్నారు.
పచ్చిగడ్డి ఓన్లీ.
ఈ ఎండుగడ్డి అన్ని కట్టలు ఎన్నో చెప్పారు, ఎన్ని కావాల్సి వస్తాయి?
ఎన్ని కట్టలంటే సుమారుగా ఒక 1500 నుంచి 2000 కట్టల వరకు పట్టిద్దండి ఎండుగడ్డి.
1500 నుంచి 2000 కట్టల దాకా ఎండుగడ్డి పడుతుంది.
200 2000 ఇయర్లీ పడుతుంది.
సో 5 ఎకరాలు అనేది ఈ గడ్డి సరిపోతుంది అనేసి మీకు అనిపిస్తుందా, లేదా ఇంకేమైనా కావాలనేసి అనిపిస్తుందా
సరిపోద్దండి, సరిపోద్ది. ఈ ఎట్టి వరకు అయితే సరిపోతుంది, ఇప్పటి వరకు సరిపోయింది.
ఇప్పటిదాకా? ఇందులో ఇంకొక మాట కూడా యాడ్ చేద్దాం మనం.
చెప్పండి.
tmr ముందు tmr తర్వాత అనేసి ఏదైనా చెప్పుకోవచ్చండి, పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానివ్వండి.
ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే ఇంతకుముందు కాస్త పచ్చిగడ్డి ఎండుగడ్డి కొంచెం ఎక్కువ వాడేవాళ్ళమి. ఇప్పుడు tmr వాడటం వల్ల ఏమైందంటే అందులో కూడా ఒక పార్ట్ లాగా వస్తుంది tmr. పచ్చిగడ్డి ఎండుగడ్డి అనేది మిక్సింగ్ చేసి టోటల్ మిక్సింగ్ రేషియో కాబట్టి అందులో కాస్త కొంత భాగం పచ్చిగడ్డి కొంత భాగం ఎండుగడ్డి కూడా కలుస్తుంది కాబట్టి ఆ గడ్డి తగ్గేది.
అవును.
వాస్తవంగా ఇంతకుముందు నేను ముగ్గురు వర్కర్స్తో పనిచేసేవాడిని. ఒక అతను నచ్చక గడ్డి కోయటానికి ఉంచేవాడిని, ఇద్దరే ఈ పని చూసుకునేవాళ్ళు. ఈ tmr వాడిన కాడి నుంచి ఆ మూడో వ్యక్తిని తీసేసాను నేను,
సో లేబర్ తగ్గించుకునే అవకాశం ఈ tmr వల్ల కలిగింది అంటారు.
లేబర్ తగ్గించాను.
సో ఆ tmr వల్ల ఈ లేబర్ శాలరీ కూడా మనకు మిగిలినట్టే.
బెనిఫిట్ అనమాట అది.
సో ఒకవేళ ఒక 10 గేదెలు పెట్టుకోవాలా అనుకుంటే ఒక పర్సన్ ఎన్ని ఎకరాలు పచ్చిగడ్డి ఉండాలనేసి మీరు అంటారండి?
ఎకరన్నర నుంచి 2 ఎకరాలు ఉండాలండి.
ఎకరంన్నర నుంచి 2 ఎకరాలు అనేది ఖచ్చితంగా.
2 ఎకరాలు, అది కూడా నేపియర్ లాంటి గడ్డి అయితేనే బెటర్. బహువార్షిక పంట అంటారు దీన్ని.
అవును.
అవైతే వాటర్ ఫెసిలిటీ ఉంటే 365 డేస్ grass వస్తూనే ఉంటుంది. అట్లా కాకుండా ఏకవార్షిక పంటలు వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ దున్నించటం, మళ్ళీ విత్తనాలు చల్లటం, అదంతా కొంచెం రిస్క్తో కూడుకుంది అనమాట. కాబట్టి బహువార్షిక పంటలు తీసుకోవటం బెటర్ ఆప్షన్.
సార్ ఇక్కడ మనకు కోసూరు అనేది చాలా దగ్గరలో ఉంది, 12 కిలోమీటర్ల దూరంలో ఉంది.
10 కిలోమీటర్స్ ఉంటుంది.
సో ఈ Dairy అంటే 99% అందరూ పాల మీదే డిపెండ్ అవుతారు. సో అప్పుడు మనకు కావాల్సింది మెయిన్ క్వాలిటీ గేదెలు కావాలి. సో సెలక్షన్ గురించి అడుగుతున్నాను నేను మీకు. సో మీరు ఎక్కడి నుంచి తెస్తున్నారు గేదెలు? మీ ఫామ్లో ఎన్ని లీటర్ల పాల కెపాసిటీ గేదె ఉందండి మన దగ్గర?
నా దగ్గర మినిమం 4 లీటర్స్ నుంచి maximum 8 litres one time minimum 4 litres నుంచి మ్యాక్సిమం 8 లీటర్స్ ఇచ్చే గేదెల వరకు ఉన్నాయి నా దగ్గర.
One time.
అయితే నేను ఫస్ట్లో లోకల్ గేదెలు తీసుకొచ్చాను. ఇక్కడ మీరు అన్నారు క్రోసూరు అన్నట్లు ఈ సరౌండింగ్స్లోని ఒక 10 గేదెల వరకు తీసుకొచ్చాను నేను. అవి ఈ 4 లీటర్లు ఇచ్చే గేదెలు అంటే అవి అనమాట లోకల్ అంటే 8 అంతకంటే ఎక్కువ ఇవ్వలేవు అయ్యి.
రోజుకి 8-10 లీటర్లు ఇచ్చేటి. 8.
తర్వాత హర్యానా నుంచి 2 లోడ్లు తెప్పించుకున్నాను నేను murrah గేదెలు. అవి మాత్రం పూటకి 6 నుంచి 8 అట్లా వస్తాయి.
ఒక పూటకు 6 నుంచి 8. 2 లోడ్లు అంటే ఎన్ని సార్ అవి?
8 అంటే ఒక లోడు 10 తెప్పించాను, ఒక లోడు 5 తెప్పించాను.
15 గేదెలు.
15 గేదెలు ఉన్నాయి.
సో సెలక్షన్ అనేది ఎలా ఉండాలి గురుగారు? ఇప్పుడు హర్యానా కంటే మీరు వెళ్ళాలా, లేదా సంతగా అయినా కానీ మీరు వెళ్ళాలా?
వెళ్ళాలి.
సో ఇవి ఇన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదె అనేసి వాళ్ళు చెప్తా ఉంటారు సంతలో, ఇది 10 లీటర్లు ఇస్తుందంట, ఇది 2 లీటర్లు ఇస్తుందంట అనేసి. వాటిని మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి?
మనం పాలు పిండి చూసుకుని తెచ్చుకోవాలండి.
ఈ నుండేటివి.
ఈ నుండి గేదెల్ని పాలు పిండి 2 పూటలు ఉండి చూసుకుని తెచ్చుకోవాలి. అయితే నేను అనుసరించే పద్ధతి ఏంటంటే, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను. హర్యానాలో బ్రోకర్స్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడి ఆ గేదెను వీడియోలో చూసి ఆ రేటు ఫిక్స్ చేసుకుని తెచ్చుకుంటాను. అయితే వాళ్ళు చెప్పిన రేటు ఉదాహరణకి ఒక 1.5 లక్షలు అన్నారనుకోండి గేదె, ఆ 1.5 లక్షల గేదె పూటకు 6 లీటర్లు, పొద్దున పూట 6, సాయంత్రం పూట 6 పాలు ఇవ్వాలి. 12 లీటర్లు మనకు పాలు ఇవ్వాలి. అట్లా మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక 2 వారాల పాటు వాళ్ళ మనుషులు ఉంటారు మన దగ్గర. వాళ్ళు ఉండి ఆ 15 రోజులు ఈ జర్నీ వల్ల పాలు తగ్గుతాయి. మనకి ఇక్కడికి వచ్చేపాటికి 2 లీటర్లు వేస్తాయి, 2 లీటర్లు 3 లీటర్లు వేస్తాయి. ఆ 15 డేస్ వాళ్ళు ఇక్కడ ఉండి వాటికి కావాల్సిన మేత దానా అవి పెట్టి ఆ 16 లీటర్ 12 లీటర్లు రోజు మొత్తం మీద పిండి చూపిస్తే అమౌంట్ మొత్తం వాళ్ళకి పే చేస్తాను నేను.
మీ వర్షన్, మీరు చేసే పద్ధతి.
నేను చేసే పని అది, నేను చేసే పని అది.
అచ్చా. అలా ఒప్పుకుంటున్నారు అలాంటి వాళ్ళు ఉన్నారా?
ఉంటేనే నేను తెచ్చుకుంది.
<laughs> అంత నమ్మకంగా వాళ్ళు రావడం కానివ్వండి.
<laughs> అసలు ఒక్కోసారి నేను రూపాయి కూడా కట్టను వాళ్ళకి. నాకు పంపించేస్తారు, గేదెలు పంపించేస్తారు. మాస్టర్ మీరు తీసుకెళ్ళండి, పాలు పిండి చూసుకోండి, మీరు ఓకే అయిన తర్వాత నా డబ్బులు కొట్టండి అంటారు. అంటే 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి నా మీద వాళ్ళకి నమ్మకం. అయితే ఒకటి, వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చారు, హర్యానా నుంచి ఇక్కడికి వచ్చారు, నా Dairy చూసుకున్నారు, నన్ను చూసుకున్నారు, వాళ్ళ నమ్మకంతో వెళ్ళారు. నేను ఎప్పుడు ఇప్పుడు ఫోన్ చేసి 2 గేదెలను పంపించను అన్నా కానీ వాళ్ళకి లోడ్ వస్తుంది, హైదరాబాద్ వస్తుంది, వాటిలో ఒక 2 నాకు పంపించేస్తారు. అట్లా ఉంటుంది.
మంచిది గురుగారు. సెలక్షన్ అనేటప్పటికి ఇలా చెప్పడం జరిగింది మీ వంతుగా.
నేను నా వరకు నేను అలా చేస్తాను.
అలాగే ఇక్కడ పాల విషయంలో గేదెలు వాళ్ళు వచ్చారు, చూపించారు, మెయింటెనెన్స్ చేసి వెళ్ళిపోయారు. సో ఇంకా కంటిన్యూగా ఈ పాలు మెయింటెనెన్స్ చేయాలంటే మనం వాళ్ళు వచ్చారు, చూపించారు, వెళ్ళిపోయినారు. సో దానికి మీరు అనుసరించిన ఫార్ములాస్ ఏమండి, ఏం యూస్ చేస్తారు?
జనరల్గా ఈ దానాకు వచ్చేపాటికి పత్తి చెక్క ఒకటి, శనగ నూనె ఒకటి, మొక్కజొన్న పిండి ఒకటి, తర్వాత గోధుమ పొట్టు ఒకటి, ఇట్లాంటివి జనరల్గా వాడతామండి. సుమారుగా ఒక్కొక్క గేదెకు వచ్చేపాటికి 3 కేజీల నుంచి 4 కేజీలు ఒకసారికి ఇవ్వాల్సి ఉంటుంది పాలు ఇచ్చే వాటికి.
పాలు ఇచ్చే వాటికి.
ఆ లెక్కన వేసుకున్న ఒకసారికి 100 రూపాయలు, 2 సార్లు రోజు మొత్తం మీద కలిపి 200 రూపాయలు, 250 రూపాయల దాకా అవుతుంది. దాంతోపాటు అటు కాల్షియం కానీ, మినరల్ మిక్చర్ కానీ, బెల్లం కానీ ఇవన్నీ వాడాలి. ఇవి వాడితేనే పాలు క్వాలిటీ వస్తాయి. లేదంటే పాలు వాసన రావటం కావచ్చు, కాస్త పల్చగా ఉండటం కావచ్చు, అట్లాంటివి జరిగిద్ది అనమాట. అట్లా వాడటం వల్ల ఏమైందంటే పాలు అయితే వస్తాయి, నో ప్రాబ్లం. కాకపోతే ఖర్చు పెరుగుతుంది, అక్కడ ఖర్చు ఎక్కువ అవుతుంది. దాదాపు 30 రూపాయలు పైనే ఉంది. వాళ్ళు ఏది తీసుకున్నా కేజీ 30 రూపాయలు పైనే ఉంది, ఖర్చు పెరుగుతుంది. అప్పుడు ఆలోచిస్తే కాస్త ఈ tmr గురించి ఒకటి వినటం జరిగింది. దాన్ని ట్రయల్గా చూద్దామని చెప్పేసి ఒక లోడ్ తెప్పించేసి చేస్తే పాలు అయితే తగ్గలేదు, అవే పాలు వచ్చినాయి, అదే క్వాలిటీ వచ్చినాయి, ఇంకొంచెం పెరిగింది మనకి. దాంతోపాటు ఫ్యాట్ కూడా పెరిగింది.
ఫ్యాట్లో కూడా.
ఫ్యాట్ ఇంతకుముందు 7 లోపు ఉండేది అది, ఇప్పుడు 9 లోపు వస్తుంది.
2 పాయింట్.
8 to 9 వస్తుంది. ఇంతకుముందు 6 to 7 ఉండేది, ఇప్పుడు 8 to 9 వస్తుంది.
tmr దానా కాడికి వచ్చేసాం మనం డైరెక్ట్గా. మధ్యలో మాట్లాడేసినవి కొన్ని ఉన్నాయి, డైరెక్ట్గా tmr కాడికి వచ్చారు కాబట్టి నేను కూడా చెప్తున్నాను. నేను చాలా వీడియోస్ చేస్తున్నాను tmr మీద. సో నేను చెప్తే వేరే రకంగా తీసుకుంటున్నారు. సో మీరు ఎక్స్పీరియన్స్ ఫార్మర్ అంటే మీ మాట వినేసి మిమ్మల్ని చూసి ఒక నలుగురు పెడతారు. సో దీంట్లో ఏదైనా లేనిది ఉన్నట్టుగా చెప్తే సో మీ వల్ల నా వల్ల వాళ్ళు నష్టపోయినట్టు అవుతారు.
ఖచ్చితంగా మళ్ళీ అందుట్లో
సో అలాంటిది నేను ఏ రోజు ఎక్కడ చెప్పను. కాకపోతే నాకు తెలిసినంత వరకు tmr అనేది ఆవులకు గేదెలకి 200% బెస్ట్ రిజల్ట్స్ అనేది వస్తుంది. దీన్ని కొద్దిగా విడదీసి అడుగుతాను నేను, మీరు కొద్దిగా నచ్చ చెప్తారనేసి ఆశిస్తున్నాను.
తప్పకుండా అడగండి చెప్పండి.
సార్, tmr use చేయక ముందు, tmr use చేసిన తర్వాత అంటే మీ ఫస్ట్ ఖర్చు ఎంత వస్తుంది? ఫస్ట్ బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం. ఏ ఏ దానాలు ఎంతెంత ఖర్చు వస్తుంది సార్ దీనికి?
టోటల్గా ఏదన్నా కానీ నాకు 1.5 లక్షల నుంచి 2 లక్షలు వచ్చేదండి ఇంతకు ముందు నెలకు దానాల రూపంలో.
ఏది నెలకు దానాల రూపంలో?
1.5 లక్షల నుంచి 2 లక్షలు అంటే టోటల్ రొటేషన్ వచ్చేప్పటి 4 lakhs ఉండేది నాకు. 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు దానా ఖర్చు అయ్యేది.
4 లక్షలు మనకు పాల ద్వారా డబ్బులు వస్తా ఉంటాయి నెలకి. దాంట్లో 1.5 నుంచి 2 లక్షలు దానాకే వెళ్ళిపోయి ఉండేది, ఓన్లీ దానా మీదే.
దానాకి వెళ్ళి సగం ఖర్చు పోతుంది, ఓన్లీ దానా మీద సగం ఖర్చు అయిపోతుంది.
సో చెప్పండి.
దాన్ని tmr వల్ల 1,00,000 రూపాయలు తగ్గించుకోగలిగాను నేను.
సో ఇప్పుడు tmr వల్ల
ఒక 50 నుంచి 60 వేలు ఈజీగా తగ్గినాయి నాకు,
50 నుంచి 60 వేలు దానా, tmr దానా వల్ల డబ్బులు తగ్గినాయి.
తగ్గినాయి.
సో జీవం గురించి మాట్లాడుకుందాం ఒకసారి. సో Dairy Farm అంటే అందరికీ తెలిసిన విషయమే, మనం ఓపెన్ గా చెప్పకపోయినా కానీ అందరికీ తెలిసిన విషయం. కొన్ని పొట్టు అనేది యూస్ చేస్తారు, తర్వాత మీరు అన్నట్టుగా గోధుమ పొట్టు ఇవి అవి అన్ని యూస్ చేస్తారు. సో దానివల్ల జీవం హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి?
అంటే అన్నిట్లో కొన్ని ఆరోగ్యాన్ని బాగు చేసే ఉంటాయి, కొన్ని ఆరోగ్యాన్ని దెబ్బతీసేవి ఉంటాయండి. వాటిని పర్టికులర్గా ఈ పేరు ఇదేస్తే దానా దెబ్బతింటది అని చెప్పలేం మనం.
అవును
ఎందుకంటే ఒకళ్ళకి అది ప్లస్ కావచ్చు, ఒకళ్ళకి మైనస్ కావచ్చు.
అవును అవును.
కాబట్టి పర్టికులర్గా ఈ దానా వేస్తే గేదె బాగుంటుంది, ఈ దానా వేస్తే గేదె చెడిపోద్ది అని అక్కడ మనం చెప్పుకోలేము. ఫర్దర్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ గతంలో మా గేదెలు కాస్త జ్వరాలు ఎక్కువగా వచ్చాయి. ఆ దానాలు వాడుతున్నప్పుడు వాతం చేయటం కానీ, దానివల్ల డైజెషన్ ప్రాబ్లం, జ్వరం రావటం అట్లా జరిగేది. ఈ tmr వేసిన తర్వాత ఆ ప్రాబ్లం లేదు నాకు, వాతాలు చేయటం. ఎందుకంటే దాంట్లోనే బెల్లం మిక్స్ అయ్యి వస్తుంది కాబట్టి మనం సపరేట్గా వేయాల్సిన పని లేదు, రెగ్యులర్గా బెల్లం అందుతుంది అది.
అవును.
కాబట్టి వాతం చేసే పని లేదు. వాతం చేయలేదంటే దానికి జ్వరం రాదు.
రాదు.
కాబట్టి మెడిసిన్ ఖర్చు కూడా తగ్గింది మనకి,
ఈ tmr దానా యూస్ చేయడం వల్ల ఆ ఖర్చు కూడా కొద్దిగా తగ్గింది.
ఖచ్చితంగా తగ్గింది నాకు.
సో ఈ లాక్టివేషన్ టైం ఎలా ఉందండి? అంటే పాలు ఇచ్చే టైం ఎన్ని రోజులు ఇస్తుంది అంతకుముందు ఇప్పుడు?
పాలు వేసే టైం వచ్చేటప్పటికి ఈ లోకల్ గేదెలు వచ్చేపాటికి ముమ్మరంగా ఒక 6 months ఇస్తాయండి. ఈ murrah గేదెలు వచ్చేపాటికి 8 నెలలు ఇస్తాయి.
8 నెలలు ఇస్తుంది,
8 నెలలు ఇస్తాయి. అయితే పాల పీరియడ్ ఇంక దాదాపు అది పెద్దగా మార్పు రాదు, ఆ పీరియడ్ అనేది మార్పు రాదు.
మార్పు రాదు.
పాలు ఇచ్చే క్వాంటిటీ మాత్రం కొంచెం పెరిగిద్ది.
సో ఎంత లీటర్ అంటే నా దగ్గర ఉంది, ఒక 2 రోజుల తర్వాత మీరు చూడొచ్చు నా వీడియోని. సో దాంట్లో నేను విత్ ప్రూఫ్స్ మీలాగా ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా కొద్దిగా తెప్పించుకొని ఉన్నాను. సో అవన్నీ నేను చూపిస్తాను. మీ ఫామ్లో tmr వేయక ముందు ఒక గేదె ఎన్ని పాలు ఇస్తా ఉండింది, ఇప్పుడు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందండి, ఎంతవరకు తేడా?
ఒక గేదెని కాదు కానీ టోటల్గా చెప్తాను. నాకు 10 లీటర్లు పైన పెరిగినాయండి పాలు పర్ డే.
మొత్తం మీద.
పర్ డే 10 లీటర్లు పైన పెరిగింది పాలు.
సో 10 లీటర్ల పాలంటే ఈ రోజు లెక్క ప్రకారం లీటర్ ఎంత ఉన్నాయి గురుగారు మీ దగ్గర?
నేను 80 రూపాయలకి అమ్ముతానండి.
80 రూపాయలకు లీటర్ అమ్ముతారు. 10 ఎనిమిదిలు
800 8 3 24,000, 25,000 మనకి బెనిఫిట్.
పర్ మంత్గా ఈ
గేదె హాఫ్ లీటర్ ఎక్స్ట్రా ఇచ్చినా చాలు.
గేదె ఒక హాఫ్ లీటర్ ఎక్స్ట్రా ఇచ్చినా చాలా అనేసి మీరు అంటున్నారు. అదే మీరు అన్నట్టుగా 10 లీటర్లు పాలు పెరిగాయి, ప్లస్ మొత్తం 150 లీటర్లకు 2 పాయింట్లు అనేది పాలు పెరిగింది, పర్సంటేజ్ పెరిగింది.
పర్సంటేజ్ పెరిగింది. పర్సంటేజ్ వచ్చేపాటికి ఒక పాయింట్కి 8 రూపాయలు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎక్కడైనా దాదాపు అదే ఉంటుంది. ఇప్పుడు 6 వచ్చింది అనుకోండి, 6 8 48 రూపాయలు. 8 వచ్చింది అనుకోండి, 8 8 64 రూపాయలు లీటర్కి అట్లా వస్తుంది కేంద్రంలోకి వస్తే.
అవును.
అది
సో 16 రూపాయలు ఇక్కడ పెరిగింది, మొత్తం మీద ఒక 800 పర్ రోజుకి అనేది ఇలా పెరిగింది. సో దానివల్ల ఓకే. ఇంకా ఫైనల్గా డైరీలో అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది, చేయాల్సింది, ఇది చాలా మంది చేయరు, దీన్ని కరెక్ట్ టైంలో కట్టించడం, హీట్ నిలబడడం. మనం కట్టించిన తర్వాత అది నిలబడాలా, అది ఛాలెంజ్ దాంట్లో.
అవును.
ఫస్ట్ మనం దాన్ని గుర్తించాలా, దాన్ని కట్టించాలా, అది నిలబడాలా. సో ఈ tmr వేసిన తర్వాత మీరు ఎప్పుడైనా కట్టించారా? ఇవి ఎంత వరకు సక్సెస్గా నిలబడ్డాయి? దానికి ముందు మీరు వేసిన ఇవి ఎంతవరకు నిలబడింది అంటే కట్టించిన గేదెలు?
జనరల్గా ఈనిన తర్వాత 3 నెలల నుంచి 5 నెలల లోపు హీట్కి వస్తాయండి. ఏదో దాదాపుగా అన్నీ అంతే వస్తాయి. ఏదన్నా ఒకటి అరా తేడా ఉంటే చెప్పలేములే కానీ 3 to 5 మంత్స్లో హీట్కి వచ్చేస్తే వెంటనే మనం దున్నను కలపడం కానీ శమం చేయించడం కానీ చేయించుకోవచ్చు. ఈ tmr ఐటమ్ వల్ల ఏమైందంటే అందుట్లో మినరల్ మిక్చర్, కాల్షియము సకాలంలో అందటం వల్ల వాటిలో ఏమైనా చిన్న చిన్న రుగ్మతలు ఉంటాయి గేదెల్లో, మనకు తెలియకుండానే అది క్యూర్ అయిపోయి హీట్కి వచ్చేస్తాయి. ఖచ్చితంగా 3 మంత్స్కి వచ్చేస్తాయి.
టైం టు టైం వచ్చేస్తున్నాయి.
3 మంత్స్కి వచ్చేస్తాయి. ఇప్పుడు నా గేదెలు మొత్తం అన్ని సూడి మీద ఉంటాయి. ఏదో ఈయన 2-3 నెలల గేదెలు తప్పితే మిగతా అన్ని 3 నెలలు, 5 నెలలు, 7 నెలలు మొత్తం సూడి మీదే ఉంటుంటాయి.
సూడి మీదే ఉన్నాయి,
అది చాలా ఇంపార్టెంట్ గేదెలు కడతాం అనేది చాలా. ఎందుకంటే ఒకటి ఆగిపోయిందంటే దాన్ని ఇయర్ ఒక సంవత్సరం మొత్తం ఫ్రీగా మేపాలి దాన్ని.
మేపాల్సి వస్తుంది. అవును,
అందుకని కట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ దానా వల్ల టైం టు టైం వస్తాయి అవి ఖచ్చితంగా.
రావడం ఓకే గురుగారు, ఇంకా హిట్ కట్టు నిలబడాలి కదా, అది పర్సంటేజ్ ఎంత వరకు ఉందండి?
నెల ఫెయిల్ అయిన ఏం లేదు, ఫెయిల్ అయిన ఏం లేదు.
సంతోషం గురుగారు, దాని గురించి క్లారిటీ వచ్చింది. ఇంకా tmr గురించే మాట్లాడుకుంటున్నాం మనం. అది మీరు పర్ మంత్కి ఎన్ని టన్నులు ఎన్ని కేజీలు అనేది ఆర్డర్ చేస్తున్నారండి?
నాకు నెలకు 6 టన్నులు పట్టిద్దండి.
నెలకి 6 టన్నులు అనేది చేస్తారు.
6 టన్నులు పట్టిద్ది.
డైలీ ఎన్ని బ్యాగులు యూస్ చేస్తారు గురుగారు?
మేబీ 8 to 10 పడుతుంటాయి.
మొత్తం 27 గేదెల.
27 గేదెలు. అట్లు పాడేటికి ఎక్కువ వేస్తాం మనం, పాలిచ్చేటికి ఎక్కువ వేస్తాం, మిగతాటికి 1 కేజీ 2 కేజీలు అట్లా వేస్తుంటాము. వీటికి మాత్రం 5 కేజీలని 6 కేజీలని ఒక ట్రిప్కి అట్లా వేస్తుంటాం అనమాట.
దాని గురించే చెప్తాను నేను, మళ్ళీ రేపు వీడియోలో విడదీసి చెప్పుకుంటాను దానికి. సో మీ వర్షన్లో ఫస్ట్ ఇవి తేగానే అసలు గేదెలు తింటున్నాయా లేవా ఆ డౌట్ ఉంటుంది కదా, మీరు కూడా అన్నారు ఇందాక 10 బస్తాలు తెప్పించుకొని చూద్దాం అనేసి, దాని గురించి ఏం చెప్తారు గురుగారు?
ఎస్.
దాదాపు ఒక 10 గేదెలు ఉన్నాయనుకోండి, 8 గేదెలు తిన్నాయి, 2 గేదెలు తినలేదు స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో.
తర్వాత ఒక 4-5 రోజులు ఒక వారం గడిచేపాటికి ఇవి కూడా తినేసి, ఆ స్మెల్ వల్ల కానీ ఆ టేస్ట్ వల్ల కానీ దాదాపు ఇప్పుడు అన్నీ తింటున్నాయి. తినకపోవటం అనేది ఏం లేదు. మొదట్లో మాత్రం 1-2 గేదెలు కొంచెం పట్టేసింది, అలవాటు లేదు కాబట్టి కొంచెం పట్టేసింది.
సో అన్నీ అలవాటు అయిపోయినాయి ఇప్పుడు.
ఇప్పుడు అన్నీ అలవాటు అయిపోయింది. ఈవెన్ దూడలతో సహా, దూడలు కూడా అసలు ఆ బ్యాగ్ తీయంగానే ఇప్పుడు కేకలేస్తాయి అనమాట అవి.
2-3 డేస్ అంటారు ఒకవేళ కొత్త అన్నా కానీ.
అది
సో ఇంకొక క్వశ్చన్ ఏంటంటే tmr గురించి. ఇప్పుడు మీరు ఒక 8 బ్యాగులు పర్ డే వేస్తున్నానన్నారు. మార్నింగ్ ఈవినింగ్ 8, ఉదయం 8 సాయంత్రం 8, రోజుకు 16 బస్తాలు.
ఉదయం సాయంత్రం అట్లా. లేదు లేదు అట్లా కాదు, మొత్తం కలిపి ఒక 10 పడతాయి అనుకుంటా, మార్నింగ్ ఈవినింగ్ కలిపి. ఆ లెక్క వాళ్ళకి కరెక్ట్ తెలుసు, నాకు తెలియదు.
మార్నింగ్ ఈవినింగ్, అవును మార్నింగ్ ఈవినింగ్ కలిపి ఒక
వాళ్ళు ఒక 2 days before చెప్తారు నాకు, దానా అయిపోతుందంటే వెంటనే ఫోన్ చేసి అది అయిపోయేలోపు తెప్పిస్తుంటాను నేను.
మీరు ఇందాక చెప్పారు గోధుమ పొట్టులు అనేసి, వరితవుడు, మొక్కజొన్నలు ఇవన్నీ వేసాను అనేసి. ఇప్పుడు tmr వేసేది అంటే 10 లీటర్లు పాలిచ్చే గేదెకి ఇంత ఇవ్వాలా అన్న లెక్కతోటి వేస్తున్నారా లేదంటే
ఉందండి, ఆ లెక్క ఉంది. అది 1 లీటర్ పాలకి లీటర్ బావు కేజీ బావు దానా ఇవ్వాలి.
tmr
tmr litre పాలు ఇస్తుంటే దానికి కేజీ బావు దానా ఇవ్వాలి. ఆ లెక్కన అది ఎన్ని లీటర్లు వస్తుందో చూసుకుని ఆ ప్రకారం దానా ఇచ్చుకుంటూ వెళ్ళాలి.
రోజుకు 10 లీటర్లు ఇస్తుందంటే దానికి 12.5 లీటర్ల 12.5 కేజీలు అనేది tmr ఇవ్వాలి.
12.5 కేజీలు దానా ఇవ్వాలి, ఉదయం పూట సాయంత్రం 2 పూటలు కలిపి. అది
సూడి వాటికి ఏమైనా వేస్తున్నారండి
సూటి వాటికి వేస్తామండి. పొద్దున 1 కేజీన్నర 2 కేజీల దాకా అట్లా పడిద్ది వాటికి.
ఉదయం సాయంత్రం?
ఓకే, 2 కేజీలు వేసుకున్న రోజు మొత్తం మీద రఫ్గా.
సార్ ఇక tmr గురించి ఒక్క నిమిషం అక్కడ పక్కన పెడితే, ఈ దూడల గురించి చాలా మంది దూడల సంరక్షణ అనేసి, తంబేల్స్ కానీ దూడల్ని కాపాడుకోవాలనేసి కానీ ఇలా చాలా మంది అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు సాధ్యమవుతుందండి? అంటే కొత్త వాళ్ళు ఎవరైనా రావాలంటే అందరూ పాల గురించే మాట్లాడతారు కానీ దాని దూడని పెంచాలా, దాన్ని అది రావాలా, మళ్ళీ దాన్ని కట్టించాలా, ఈ సబ్జెక్టులు ఎవరు ఆలోచించరు. జస్ట్ మనం గేదెలు తెచ్చామా, 50 లీటర్లు తెస్తున్నామా, 100 లీటర్లు తెస్తున్నామా, అమ్మేసామా, ఇక్కడికే ఉంటుంది టాపిక్.
అదే నేను మీకు ఇందాక ఆఫ్ రికార్డులో ఒక మాట చెప్పాను, మరి అది రికార్డ్ అయిందో లేదో నాకు తెలియదు.
చెప్పండి.
ఒక Dairy మీద మీరు ప్రాఫిట్ తీసుకోవాలంటే 3 years ఆగాలని చెప్పాను నేను.
3 సంవత్సరాల దాకా
ఖచ్చితంగా 3 సంవత్సరాలు ఆగాలి. ఎందుకన్నానంటే ఆ మాట, మొదట తెచ్చిన గేదెలకు పుట్టిన దూడలు అవి సక్రమంగా పెరిగి కట్టి ఈనటానికి 3 years time పట్టింది.
ఖచ్చితంగా.
అందుకని నేను మీకు ఒక Dairy మీద మీకు ప్రాఫిట్ రావాలంటే 3 years ఆగాలని చెప్పాను నేను.
అవును,
ఈ దూడలు గేదెలుగా మారి మనకి ఈల్డింగ్ వచ్చినప్పుడు ఇంకా మనం గేదెలను కొనాల్సిన అవసరం లేదు, అప్పుడు మనకు ప్రాఫిట్ వస్తుంది.
కొనరు.
కాబట్టి ఆ దూడల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సింది.
సో దీంట్లో ఈ దూడల రేషియో ఎంతవరకు కాపాడుకునే అవకాశం ఉందండి?
దాదాపు 90% కాపాడుకోవచ్చు అండి.
90% కాపాడు.
90% ఏమన్నా ఒకటేరా మిస్ అవుతుంటేలే కానీ కొన్ని సందర్భాల్లో మంచి దాటిపోయి ఎక్కువగా వాటికి డివార్మింగ్ చేసుకోవటం, కాస్త పాలు ఎక్కువగా వదలటం మొదటి 2-3 నెలల పాటు, ఆ తర్వాత వాటికి కాల్షియం అని, మినరల్ మిక్చర్ అని ఇట్లా కొంచెం కొంచెం అట్లా అందించుకుంటూ తీసుకెళ్తే గేదెలు బాగానే ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. అవి 3 ఇయర్స్లో మనకి ఈల్డింగ్ వచ్చేస్తాయి అవి.
సార్ టాపిక్ మాట్లాడుకుంటే ఇక్కడ 20 నిమిషాలు వీడియో వచ్చేసింది.
సార్
సో నేను tmr గురించి మాట్లాడేసి ఆపేస్తాను, మిగతాది నేను కొద్దిగా తిరిగి వేసి వీడియో షూట్ చేసుకుంటాను.
చూసుకోండి.
సార్ tmr వేరే రైతులు ఎవరైనా ఎందుకు వెయ్యాలా అనేసి మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారు సార్ tmr గురించి?
ఎందుకు చెప్తానంటే మిగతా దానాల్లో ఉండే పోషకాలన్నీ దీంట్లో ఉన్నాయి. దానికి మనం పత్తి చెక్క వేస్తాము, తవుడేస్తాము, తర్వాత కాల్షియం అని, మినరల్ మిక్చర్ అని, బెల్లం అని, ఇవన్నీ విడివిడిగా కొనుక్కొచ్చేస్తాం. అదే ఒక tmr వాడితే దాంట్లోనే అన్నీ వచ్చేస్తుంది. నేను చెప్పిన అన్ని పోషకాలు మొత్తం దాంట్లో టోటల్ మిక్స్డ్ రేషన్ అంటారు. అన్నీ కలిపి ఉండేవి. మనం బయట మార్కెట్లో ఇవన్నీ విడివిడిగా తెచ్చుకుని కాస్త రేట్ ఎక్కువ పెట్టుకుని కొనుక్కుని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇదేంటంటే ఒక ఇండస్ట్రీ లాగా ఒక చోట తయారు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కాస్త తక్కువ ఖర్చుకు వస్తుంది. దాని మీద ఒక రూపాయి 2 రూపాయల లాభం చూసుకుని వాళ్ళు మనకు అమ్ముతారు కాబట్టి ఖర్చు పరంగా ఇది మనకు బాగా కలిసి వస్తుంది. రెండవది, ఈ ఎండుగడ్డి పచ్చిగడ్డి లేకపోయినా సరే పూర్తిగా దీని మీద కూడా డిపెండ్ అయ్యి మనం పాలు పిండొచ్చు. అంటే ఒక గేదెకి ఒక 25 కేజీల బ్యాగ్ రోజు మొత్తం మేపగలిగితే ఎండుగడ్డి, పచ్చిగడ్డి ప్లస్ దానా మూడు కవర్ అవుతాయి. కాబట్టి అందుకనే దాన్ని tmr అంటారు, సమీకృత దానా
అంటే రైతుకి ఒక రూపాయి ఆదాయం కలిగించేటట్టుగా ఈ దానా ఉంది అనేసి చెప్తారు.
ఉంది.
సో సార్ దీంట్లో ఒక 2 మైనస్లు అనేసి నేను చెప్తే మీరు ఏంటంటే, అంటే ఎక్స్పైర్ డేట్ అనేది ఒకటి ఉంటుంది దీనికి. సో ఆ డేట్ లోపల యూస్ మీ దగ్గర అయిపోతుంది, మీరు చెప్పే మాటల ప్రకారం మీ దగ్గర అయిపోతా ఉంది అది. సో ఆ డేట్ లోపల యూస్ చేయకపోతే ఏమైనా ఫంగస్ రావడం చేయడం అలాంటిది ఏమైనా జరుగుతుందండి?
వాటికి గాలి తగలకుండా ఉన్నంత వరకు. ఇప్పుడు బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్ నిలుకలు కొట్టకుండా చినకుండా చూసుకుంటే ఒక 3 to 4 months or 5 months వరకు దాన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ అవకాశం లేదు. 3 మంత్స్ ఈజీగా ఉంటుంది. అక్కడి నుంచి ఇంకా అవసరమైతే ఇంకొక నెల, అంతే తప్పితే మరీ ఎక్కువ సంవత్సరం ఆగి 6 నెలలు ఆగి 7 నెలలు ఆగి వేద్దామంటే మాత్రం కుదరదు.
3 మంత్స్ లోపల దాన్ని యూస్ చేయాలి.
వాడేసేయాల్సింది. అందుకు తగ్గట్టుగానే మీరు ప్లాన్ చేసుకుని లోడ్ తెప్పించుకోవాలి.
సార్ ఇంకా 2 క్వశ్చన్స్ సార్, వీడియో ఎండ్ చేసేద్దాం మనం.
అడగండి.
సార్ లాస్ట్ 7 మంత్స్ నుంచి మీరు tmr use చేస్తున్నాను అంటున్నారు. ఈ 7 నెలల్లో మీకు ఎప్పుడైనా బ్యాగులు లోడ్లో దిగడంలో బ్యాగులు చినిగిపోవడం కానీ, లేదా ఫంగస్ రావడం కానీ, లేదా ఇతర ఇతర సమస్యలు కంపెనీ మీద క్లెయిమ్ చేసే విధంగా, అంటే ఇలా జరిగింది నాకు, ఇలా ఉంది దీంట్లో అనేసి, అంటే మిమ్మల్ని చూసి ఒక నలుగురు ఆర్డర్ చేసుకుంటారు, అక్కడ వాళ్ళకి ఆ సమస్య రాకూడదు కదా, అందుకనేసి నేను ఈ క్వశ్చన్ అడుగు, అలాంటిదైనా జరిగిందా?
అవును. ఇంతవరకు ఏం జరగలేదండి. అయితే అవి జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత మాత్రం మనదే. మన దగ్గరికి వచ్చిన కాడి నుంచి మనం గేదెలకు మేపుకునేంతవరకు ఎలుకలు కొట్టకుండా చినకుండా ఇంకా వేరే విధంగా, అంటే ఎండలో పడేసినా ఏం కాదు, ఎందుకంటే ఆ ప్యాకింగ్ అలా వస్తుంది.
మన మీద ఉంటుంది.
వర్షంలో పడేసినా ఏం కాదు, ఎండినా తడిచినా ఏం కాదు అది. అయితే హోల్స్ పడితే మాత్రం ఒక 2-3 డేస్లోనే పాడైపోద్ది.
గాలి పోతే లోపలికి పాడైపోతుంది,
ఖచ్చితంగా పాడైపోద్ది. ఇక దానికి కంపెనీ వాళ్ళని మనం ఎలా బ్లేమ్ చేస్తాం?
చేయలేము.
అదే
ఫైనల్గా ఇంకా అమౌంట్ ఏదైతే ఉందో మనం ఆర్డర్ ఇచ్చినాక ఇక్కడికి వచ్చాక లోడ్ ఇవ్వాల్సి వస్తుందా, లేదా మనం డబ్బులు ఇచ్చినాక ఎన్ని రోజులకు వస్తుంది సార్ ఇది?
ముందే ఇవ్వాలండి. మనం అమౌంట్ ట్రాన్స్ఫర్ కొడితే ఒక గంటలో వాళ్ళు లారీకి ఎక్కిచ్చేసేస్తారు. రెండో రోజుకి మనకు వచ్చేస్తుంది.
ఒక రోజు నుంచి 2 రోజులు, 24 అవర్స్.
నాకు 24 అవర్స్లో నాకు అందిద్దండి. 24 అవర్స్లో నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది నాకు.
సో సార్ వీడియో చాలా లెంత్ వచ్చేసింది, ఎలా చూస్తారో దీన్ని.
అదేనండి.
సో ఫైనల్గా ఒక చిన్న క్వశ్చన్ చెప్తాను నేను. ఎవరైనా ఒక 10-15 గేదెలు పెట్టుకునేసి మీరు అన్నట్టుగా ఈ tmr పూర్తిగా tmr దానా పెట్టుకునేసి వాళ్ళ దగ్గర కొద్దిగా ఎండుగడ్డి ఉంది, ఒక ఎకరమో 6 ఎకరమో పొలం ఉంది, దాంట్లో 10 గేదెలు చేసుకుంటే మనకు ప్రాఫిట్ అనేది బయట పని పోకుండా ఒక నెల జీతం సంపాదించుకోవచ్చు అంటారా, లేదంటే ఒక రూపాయి సంపాదించుకునే అవకాశం ఉందంటారా?
ఇది సొంతగా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఒక మనిషిని 10 గేదెలకు ఒక మనిషి అవుతాడు అనుకోండి, అతనికి ఇచ్చే నెల జీతం కావచ్చు, పైన ఎక్సెస్ వాళ్ళకి ఇచ్చే ఏదన్నా కావచ్చు, తక్కువలో తక్కువ 25,000 మిగులుతాయి ఒక మనిషికి.
అవునా? 25,000
అది మీరు చేసుకుంటే ఆ 25,000 అంటే రోజుకి 800 రూపాయలు నీకు లేబర్, 8 3 24,000.
వచ్చేస్తుంది
తర్వాత నువ్వు సొంతంగా చేసుకుంటున్నావు కాబట్టి ఆ గేదెల్ని నీ సొంత బిడ్డల్లా చూసుకుంటావు.
ఖచ్చితంగా.
పనోడు అట్లా చూడ్డు, వాడు ఏదో టైం టైం దానా పెట్టామా, నీళ్ళు పెట్టామా, వేసాం వెళ్ళిపోయాం పండుకుంటాడు. నువ్వైతే అటు వెళ్ళొస్తా ఇటు వెళ్ళొస్తా, గేదెలు మేత తిన్నాయా, నీళ్లు తాగినాయా లేదా నువ్వు చూసుకోగలుగుతావు. ఆరోగ్యపరంగా వాటికి ఎలాంటి సమస్యలు రావడానికి కూడా అవకాశం లేదు. ఇట్లా నువ్వు సొంతగా చూసుకోవటం వల్ల వాళ్ళు చేస్తే 3 లీటర్లు ఇచ్చింది అనుకో పాలు, నువ్వు చేసుకోవటం వల్ల 3.5 లీటర్లు ఇస్తుంది.
ఖచ్చితంగా అవకాశం ఉంది.
కాసిన పాలు కూడా పెరుగుతాయి, గేదె ఆరోగ్యంగా ఉంటుంది, నీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది చేసుకుంటే. అది
ఈ రోజు ఉండే రేట్ల ప్రకారము ఒక 10 గేదెలు కొనేసి ఒక చిన్నపాటి Dairy పెట్టాలంటే స్టార్టింగ్ ఇన్వెస్ట్ ఎంత అవ్వచ్చండి?
అంటే ఈ షెడ్ ఒకటి మెయిన్ అండి. షెడ్ వచ్చేపాటికి మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది కాస్ట్. ఒక తక్కువలో తక్కువ 1.5 లక్షల నుంచి 2 లక్షలు ఈజీగా అవుతుంది అది షెడ్ వరకు. 10 గేదెల కంటే 2 లక్షలు వేసుకుంటే గేదెల కొనుగోలు లోకల్ గేదెలు అయితేనేమో 1,00,000 రూపాయలు పెట్టుకుంటూ వస్తాయి.
షెడ్ వరకు.
హర్యానా గేదెలు అయితేనేమో 1,40,000 నుంచి 1,50,000 రూపాయల వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిగడ్డి ఒక ఎకరం పొలం, 2 ఎకరాల పొలంలో పచ్చిగడ్డి పెంచుకోవటం, ఎండుగడ్డి ఒక కనీసం 4-5 ఎకరాలు ఎండుగడ్డి, వీటికి రఫ్గా మీ ఏరియాలో ఖర్చు ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీరు బేరీ చేసుకోవచ్చు.
సో అంత ఇన్వెస్ట్ చేసిన తర్వాత మన అమౌంట్ అనేది 3 ఇయర్స్కి వస్తుంది. ఈ లోపల మనం ఒకరి దగ్గర పనికి పోకుండా చేసుకునే అవకాశం.
ఖచ్చితంగా చేసుకోవచ్చు. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అక్కడ. ఒక నీ పుట్టిన దూడలను కూడా జాగ్రత్తగా చనిపోకుండా కాపాడుకుంటూ వస్తుంటే ఈ 10 నీకు 3 సంవత్సరాల్లో 30 అవుతాయి.
సో చాలా సంతోషం గురుగారు, మంచి డీటెయిల్స్ అనేది అందించారు. మేము రేపు పొద్దున్నే సంతకు వెళ్ళాలనేసి వచ్చాం, అలాగే మిమ్మల్ని కూడా కలిసినట్టుగా ఉంటుంది అనేసి ఒకసారి కలవడం జరిగింది.
ఓకే ఓకే.
సో లాస్ట్ వీక్ మిమ్మల్ని టైం అడిగాను నేను శనివారము, సో అది కుదరలేదు.
అవునవును.
మన కోసంగా ఈరోజు టైం కేటాయించి ఇచ్చినందుకు thank you sir.
Okay okay, ధన్యవాదాలు.